కోవూరు పంచాయతీ గాంధీబొమ్మ సెంటర్ వద్ద వెలిసి ఉన్న శ్రీ కోదండ రామస్వామి దేవస్థానంలో బ్రహ్మోత్సవాలకు సందర్భంగా శేషవాహనం, హంసవాహనం, హనుమంత వాహనం, గరుడ వాహనం, ఏనుగు వాహనం, గుర్రం వాహనం సంబంధించిన ఇత్తడి వాహనాలను గ్రామానికి చెందిన వాహనాల దాతలుగా కె గోవర్ధన్ గిరిగౌడ్, మల్లికార్జున, గాదిరాజు రాజేష్, గాదిరాజు వెంకటరమణయ్య, శాంతి దంపతులు, గాదిరాజు శ్రీనివాసరావు, విద్యుల్లత, జగన్మోహన్ రెడ్డి, హర్షవర్ధన్ రెడ్డి ఆలయానికి అందజేశారు. ఈ సందర్భంగా దాతల సమక్షంలో దేవాదాయ ధర్మాదాయ శాఖ అధికారి, ఆలయ చైర్మన్ సమక్షంలో ఉత్సవ వాహనాలకు ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా పద్దెనిమిదవ తేదీ నుండి బ్రహ్మోత్సవాలు అత్యంత వైభవంగా జరుగుతాయని కార్యనిర్వహణ అధికారి దుర్గయ్య తెలియజేశారు.
బ్రహ్మణే నమస్తే వాయో తమేవ
బాయ్ పాపా.
దేవాహ్యామృతశ్చేనాగ్నిరామन्तరకం సుజిభ్యాः ఓం సుచేవాహ్యామృతస్య స్వాహా అగ్నయన్నాయ స్వాహా అగ్నయన్నమః మనశ్చ స్వాహా శంకరైశ్చ స్వాహా ఓం అగ్నయే స్వాహా.
ట్రా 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 దొంగ దొంగ కనబడాలి బాగా.
ఆరోగ్యం శ్రియం
ఓకే, ముందు పండి.
మాట్లాడవాకండి ఒక్క నిమిషం.
జై శ్రీరామ్. కోవూరు పట్టణంలో వేంచేసినటువంటి శ్రీ కోదండరామస్వామి వారి దేవస్థానము పునర్నిర్మాణం జరిగిన తర్వాత రేపటి నుండి బ్రహ్మోత్సవాలు ప్రారంభమవుతున్నవి. ఈ బ్రహ్మోత్సవంలో ఉభయకర్తలు చాలా సహకరించి ప్రతి వాహనాన్ని వాళ్ళే సొంత నిధులతోటి దగ్గరుండి చేయించుకున్నందుకు చాలా సంతోషంగా ఉంది. అదేవిధంగా ఈ బ్రహ్మోత్సవాలు కూడా అత్యంత వైభవంగా నిర్వహించ నిర్వహించడానికి ఉభయకర్తల సహకారం అందించవలసిందిగా కోరుచున్నాను. అలాగే ఈ దేవస్థానం పునర్నిర్మాణం చేసినటువంటి కాటంరెడ్డి కృష్ణారెడ్డికి గారికి, తర్వాత వచ్చేసేసి జక్కంరెడ్డి కృష్ణారెడ్డి గారికి నా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
జై శ్రీరామ్. ప్రతి సంవత్సరం కూడా వైశాఖ శుద్ధ దశమి మొదలు ఏకాంశ వరకు శ్రీ సీతాలక్ష్మణ హనుమత్సమేత కోదండరామస్వామి వారి బ్రహ్మోత్సవాలు నవాన్నికముగా వైఖానసాగమోక్త ప్రకారముగా నిర్వహించబడతాయి. అందులో భాగంగా ఈరోజు దాతల సహాయ సహకారములతోటి నూతన వెండి ఇత్తడి వాహనములు తయారు చేయించడం జరిగినది. ఆ యొక్క వాహనములు ఈరోజు సంప్రోక్షణ కార్యక్రమంతో, రేపు అంకురార్పణ కార్యక్రమంతో బ్రహ్మోత్సవాలల్లో ప్రారంభమవుతాయి. ఇవన్నీ కూడా భక్తుల యొక్క సహాయ సహకారంతో దిగ్విజయంగా జరుగుటకు స్వామివారి ప్రార్థిస్తున్నాం. రేపు ఆదివారం రోజు ఉదయం ధ్వజారోహణ కార్యక్రమం ఉంటుంది. ఈ ధ్వజారోహణలో స్వామివారి యొక్క గరుడ ప్రసాదాన్ని ఎవరైతే స్వీకరిస్తారో సంతానం లేని వారికి సంతానం కలుగుతుంది. ఇక్కడ ఆనవాయితీగా కూడా వస్తుంది. కావున యావన్ మంది భక్తులు కూడా వచ్చి ఈ యొక్క గరుడ ప్రసాదాన్ని సంతానం లేని వారు స్వీకరించి సంతానం పొందవలసిందిగా కోరుచున్నాం.